హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక స్పెషల్ వీడియో అనే చెప్తానండి నేను. ఇది నేను పరిపూర్ణానంద స్వామి వారి గౌదర్బారు ఆన్ గౌదర్బారు ప్రోడక్ట్స్ తెప్పించుకున్నాను. ఇవి నేను తెప్పించుకున్నవి మీకు యాజ్ it is అంటే ఇప్పుడు దొరకక మామూలుగా నేను తెప్పించుకున్న సందర్భం వేరు. అప్పుడు కార్తీక మాసంలో చేసిన కుంకుమార్చన, కోటి కుంకుమార్చనలో నేను పార్టిసిపేట్ చేసి ఉన్నాను కాబట్టి, అంటే ఆన్లైన్లో కూడా అవకాశం ఇచ్చారు స్వామివారు, నేను ఆన్లైన్లో చేసుకున్నాను. అయితే డైరెక్ట్ వెళ్ళిన వాళ్లకు పూజ అయితే ప్లేట్ ఏదైతే చేసుకున్నారో వాళ్ళకు ప్రసాదం అక్కడే ఇచ్చారు పూజ అంతా అయిపోయిన తర్వాత. ఆన్లైన్లో చేసుకునే వాళ్ళకు కూడా ఒక ఆఫర్ పెట్టారు, మీరు కూడా బుక్ చేసుకోవచ్చని. అయితే నేను ఎందుకు చేస్తున్నానంటే ఈ ఆయిల్ వాడిన తర్వాత నాకు చాలా బాగా అనిపిస్తుంది. చాలా ప్యూర్గా, చాలా మనం మార్నింగ్ దీపం పెట్టుకుంటే ఈవినింగ్ వరకు ఆ దీపం ఎంతసేపు ఉంటుందో అంత టై ఆ టైం మొత్తము మంచి ఒక అరోమా, మంచి అరోమా వస్తుంది. అగరబత్తులైనా మామూలుగా మనం మామూలుగా వాడే ఆయిల్ అసలు ఎలాంటి స్మెల్ ఉండదు, అగరబత్తీలైనా ఆ కాసేపే ఉంటుంది. కానీ ఇది ఫుల్ ఎంతసేపు డే మొత్తం మనకు ఉంటుంది. అయితే నేను తెప్పించుకున్న ప్రోడక్ట్స్ నేను అది మీకు చూపిద్దామనుకున్నాను. అమ్మవారి ఫోటో, శ్రీపీఠం అమ్మవారి ఫోటో ఒకటి వచ్చింది అందులో, నేను ఆర్డర్ పెట్టుకున్న దాంట్లో. ఇంకా ఆ మహాప్రసాదము ప్లేటు కూడా నాకు వచ్చింది. ఇంకా దాంతోపాటు అక్కడ కుంకుమార్చన చేసిన, పూజ చేసిన కుంకుమ కూడా వచ్చింది ప్లేటుతో పాటు. ఇంకా వీటితో పాటు ధూప్ స్టిక్స్, ఇంకా అగరబత్తీలు మూడు ప్యాకెట్స్, ఇంకా కర్పూరము డబ్బా ఒకటి, గంధము, ఈ అగరబత్తులు మూడు ప్యాకెట్స్ వచ్చినాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లే వాసనలు ఉంటాయి, అంటే మనం డిఫరెంట్గా ఉంటాయి, అన్నీ సేమ్ కాకుండా. ఇవి మాత్రం మనం నమ్మొచ్చు, చాలా ప్యూర్గా చాలా బాగున్నాయి. నేను తెప్పించుకున్న తర్వాత కూడా వాళ్ళు ఫోన్ చేసి మీకు ప్రోడక్ట్స్ కరెక్ట్గా వచ్చినాయా, బాగానే చేరినాయా, ఏమైనా డ్యామేజ్ ఉన్నాయా అని కూడా అడిగి మళ్ళీ ఫోన్ చేసి నాకు కనుక్కున్నారు. ఇంకా ఆయిల్ ఆయిల్ బాటిల్స్ రెండు వచ్చాయి. ఇది నేను పెట్టిన అమౌంట్ ఎయిట్ నైంటీ సిక్స్ అండి. ఇంకా వీటితో పాటు కుంకుమ, మామూలుగా మనకు కుంకుమ పసుపు ప్యాకెట్లు కూడా వచ్చినాయి.
ఎవరైనా మీకు నా ఇంట్రెస్ట్ ఉండి ఇంత మంచి ప్రోడక్ట్స్ మీరు కూడా దేవునికే కదా మనం వాడేది, అన్నింట్లో ఖర్చు పెట్టుకుంటాం కానీ దేవుని దగ్గర కూడా ఒక మంచి ఆయిల్ తెచ్చుకుంటే బాగుంటుందని నాకు నచ్చింది కాబట్టి మీరు కూడా ఎవరైనా తెప్పించుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడున్న ప్రోడక్ట్స్ చూసుకొని మీరు పెట్టుకోండి. యాజ్ it is నేను తెచ్చుకున్న ఈ ప్లేటు అవేం కాకుండా మిగతా ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి. ఇంకా ఎవరైనా తెప్పించుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే పెడుతున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గౌదర్బార్ ఆన్లైన్ సైట్కు వెళ్ళి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మీ ఇంటికి వస్తాయి. మీరు చూసుకొని బుక్ చేసుకోండి. ఇదేనండి, బాయ్.